హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇదైతే భోగి రోజు వీడియో అనమాట. భోగి రోజు సాయంత్రం అయితే ఇట్లా ముగ్గులన్నీ పెట్టాము. మా వదిన, మా చెల్లి, కావ్య, స్వీటీ, నేను అందరం కలిసి ఇంటి ముందు మంచిగా ముగ్గులు అయితే వేసాము. మెయిన్ మనకి భోగి అయినా సంక్రాంతి పండగకైనా ముగ్గులే కదా ఫేమస్. తర్వాత మా ఊర్లో అయితే ఇలా దేవుళ్ళు అయితే ఊరేగింపుకు వస్తారండి. చాలా బాగుంటుంది సంక్రాంతి పండుగ అమ్మ వాళ్ళ ఊర్లో. అందుకోసమే భోగి రోజైనా పండగ రోజైనా నాన్ వెజ్ అంటూ తెచ్చుకోరు, ఇంట్లో పూజలు చేసుకుంటారు. అలాగే ఊళ్ళోకి భోగి రోజు పండగ రోజు దేవుళ్ళు ఊరేగింపుకు వస్తారు. చాలా బాగుంటుంది అన్నమాట. గుడికెళ్ళే పని ఉన్నా కూడా ఇట్లా దేవుళ్ళు మన వీధిలోకి రావటం చాలా మంచిది. అందరి కార్యక్రమాలన్నీ తెలుసుకొని మంచి చెడ్డలు తెలుసుకోవటానికి ఇట్లా ఊళ్ళో వస్తారంట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
మా అమ్మ మా వదిన కలిసి చెక్కలు చేస్తున్నారు. సంక్రాంతి పండుగ వస్తే లేడీస్కి ఎక్కువ వంట పనే కదా. చెక్కలు చూడండి, ఇంకన్నీ కట్టెల పొయ్యి మీదే చాలా స్పీడ్గా అయిపోతాయి, చేసినట్టే ఉండవు ఇట్లా బయట కట్టెల పొయ్యి మీద చేస్తే. రాత్రి అరిసెలు చేసాము, నిన్న ఉదయం ఏమో కారపూస, మొన్న ఏమో మిఠాయి, ఫైనల్గా చెక్కలు. ఇంకా పిండి వంటలు అయిపోయినట్టే, 4 వెరైటీలు చేసాము. ఇంకా రేపైతే భోగి, ఎల్లుండి పండగ. కనుమ రోజు చాలా పని ఉండిద్ది. మళ్ళీ చికెను, మటను, బిర్యానీ అన్ని పనులు ఉంటాయి ఆ రోజు అయితే. ఈ రోజు కూడా అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చాము. మా చెల్లి నేనైతే పై పనులు చేస్తున్నాం. మా అమ్మ మా వదిన అయితే ఇట్లా పిండి వంటలు చేసుకుంటున్నారు. చెక్కలు అయితే మంచిగా క్రిస్పీగా వచ్చినాయి, కరకరలాడుతున్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కరెంట్ అయితే పోతుంది వస్తుంది, ఇప్పుడే వచ్చింది మళ్ళా.
దా.
భోగి కదా, భోగి కుండల కోసం ముగ్గు అయితే ఫస్ట్ చాక్ పీస్ పెట్టి వేసాము.
స్వీటీ నువ్వు
తర్వాత కలర్స్ వేసి మంచిగా పైన అయితే ముగ్గుతో వేయాలి.
ఆగరా.
ఇప్పుడు ఫస్ట్ చూడటానికి ఎలా ఉంది కదా, కలర్స్ వేస్తే చాలా బాగుంటుంది.
ఎట్లా బావ ఇది ఆకే కదా ఇట్లా గ్రీన్
అంటే ఇంక ఇంతకన్నా పెద్ద ముగ్గు ఇంటి ముందు పట్టదనమాట. సిమెంట్ రోడ్డు చెప్పా కదా, మళ్ళీ సైడ్ గీతలు కూడా ఉన్నాయి కాబట్టి.
పింక్ లోటస్ పింక్ లోటస్ పువ్వా
కావ్య స్వీటీ,
పింక్ వేద్దాం అయితే అనిపిస్తాం.
కావ్య స్వీటీ చాలా బాగా వేశారు.
స్వీటీ నేను ఇదిగో ఈ మధ్యలో ఎల్లో అయితే
సుప్రియ, స్వీటీ సుప్రియ.
వేయండి, ఇద్దరు వేయాలి చకచక, ఒకళ్ళైతే అవ్వదు.
బోయికొండ, చెరుగ్గడ, సూర్యుడు,
ఎల్లు అంటే
ఇదిగో ఇక్కడ ఎల్లో ఈ గీతలో గిరెద్దా అది ఆవు కాదా?
గంగిరెద్దు ఒకవైపు, బోయికొండ, మంట, చెరుగ్గడ చాలా బాగా వేశారు చూడండి.
చెరుకుగడలు కూడా వేసారా? గంగిరెద్దు భలే గీసింది స్వీటీ షేపు.
కావ్యాను సుప్రియ చక్కగా వేశారు. ఫస్ట్ చాక్ పీస్తో వేశారు, ఇప్పుడైతే కలర్స్ వేస్తున్నారు మంచిగా.
ఇది లైట్లు అయితే అంత దూరంలో ఒక్కటే ఉంది, ఇక్కడికైతే ఫోకస్ రావట్లేదు పాపం. ఫోన్ లైట్లు పెట్టుకుని అలా వేస్తున్నారు. వెరీ గుడ్. పండగ వాతావరణం అంతా మా ఇంటి దగ్గరే ఉంది.
ఏ రంగులు ఉన్నాయి? నాలుగే.
ఐదమ్మా.
ఏది ఇంకో రంగు?
ఎంతవరకు వచ్చింది కావ్య ముగ్గు? స్వీట్ ఏది?
కొంచెం
అయ్యో అక్కడ రెండు రంగులు ఉన్నాయి.
గంగిరెద్దు బాగా వేసింది స్వీటీ.
డార్క్ కలర్ కావాలి నాకు.
చెరుకు కలరు ఆ కలరే దిద్దండి, సేమ్ బాగుంటుంది.
ఏది?
ముగ్గు నేను వేస్తా, ఇద్ది గాలిపటవి.
కరెంటు పోయిందండి, ఫోన్ లైట్లోనే కలర్స్ అయితే వేస్తున్నాం. కావ్య వాళ్ళు గంగిరెద్దు, సూర్యుడు, చెరుగ్గడ, గాలిపటాలు రెండు బాగా వేశారు స్వీటీ అను కావ్య. ఇది మా చెల్లి వేస్తుంది బొక్కొండలు. గంగిరెద్దు స్వీటీ ఎంత బాగా వేసిందో. బొక్కొండ, చెరుగ్గడలు, సూర్యుడు, ఇటొక గాలిపటం, ఇటొక గాలిపటం.
నవ్వుతున్నాయి.
నిజమే, గాలిపటాలు స్మైల్గా ఉన్నాయి. ఇటువైపు చూపించు కావ్య. ఇది ఇంటి ముందు బొక్కొండలో ప్రింట్ గుద్దినట్టే ఉంది. కలర్స్ అన్నీ వేస్తే ఎట్లయినా బాగుంటాయి. పుష్పం కూడా బాగుంది, కమలం బాగుంది.
బాగుంది ఇది సింపుల్గా.
ఎట్లయినా సంక్రాంతి పండుగ అంటే ముగ్గులే ఇంటి ముందు కళ.
ఇంకా
వెళ్ళు దండం పెట్టుకోపో.
అన్నయ్య.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.